గుప్పెడంత మనసు సీరియల్ మనందరికీ ఎంత ఇష్టం మనందరికీ తెలిసిందే. అయితే గుప్పెడంత మనసు సీరియల్ కుమార్ పంతం గారు. సో కుమార్ పంతం గారు Rishi వసూలతో ఉన్నటువంటి ఒక ఫోటోని గిబ్లీ స్టైల్లో ఎడిట్ చేస్తూ ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టుకోవడం జరిగింది. ఆ ఫోటోనే కాకుండా ఈరోజు వసు తన ఫ్రెండ్స్తో ఉన్న ఫొటోస్కి సంబంధించి తన ఫ్రెండ్స్తో ఉన్నటువంటి ఒక ఫోటోని ఈరోజు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా ఈరోజు మహేంద్ర క్యారెక్టర్ చేసిన సాయి కిరణ్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో ఒక వీడియో పెట్టడం జరిగింది. అదేంటి అంటే, ఒక ఇంటర్వ్యూలో Rishi ఎలా ఉంటారు, అసలు mukesh గారు ఎలా ఉంటారు అంటే అడిగితే చాలా జోవియల్గా ఉంటారు, చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్, వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా బాగా పెంచారు, చాలా మంచి అబ్బాయి అంటూ తన గురించి చెప్పడం. అంతేకాకుండా అనేక సార్లు మేము అనేక ట్రిప్స్కి వెళ్ళాం, అనుకోకుండా మేము ఇద్దరం కూడా ప్లాన్ చేసుకుని సరదాగా అలా ట్రిప్స్కి వెళ్ళిపోతూ ఉంటాం, చాలా హిలేరియస్గా ఉంటాడు, మొత్తం ట్రిప్ మొత్తం జోకులు వేస్తూ మనల్ని నవ్విస్తూనే ఉంటాడు, చాలా మంచి పర్సన్ అంటూ Rishi సార్ గురించి చెప్తున్న వీడియో ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో వీటన్నిటికీ సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.